ఐక్యత వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. ఎండిపోయిన పంటలకు ప్రభుత్వం నష్టపరిహారము, ఎండిపోయిన వరి మొక్కలకు నష్టపరిహారము ఇవ్వాలి, రైతులకు నష్టపరిహారము నింపాలి. జిల్లాలోని చెరువులు కుంటలు దేవాదుల ప్రాజెక్టు ద్వారా నింపాలి. జిల్లాలోని చెరువులు కుంటలు దేవాదుల ప్రాజెక్టు ద్వారా వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
విడుదల చేయాలి ప్రాజెక్టు ద్వారా నీటిని.
విడుదల చేయాలి.
విడుదల చేయాలి ప్రాజెక్టు ద్వారా నీటిని.
విడుదల చేయాలి.
నింపాలి చెరువులు కుంటలను.
నింపాలి.
ఆదుకోవాలి రైతాంగాన్ని.
ఆదుకోవాలి.
ఆదుకోవాలి రైతాంగాన్ని.
ఆదుకోవాలి.
ఇవ్వాలి ఎండిపోయిన పంటలకు నష్టపరిహారము.
ఇవ్వాలి.
ఆదుకోవాలి రైతాంగాన్ని.
ఆదుకోవాలి.
ఇవ్వాలి చెరువుల కుంటలను.
నింపాలి. గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసి జిల్లాలోని చెరువులు కుంటలు నింపాలి. జిల్లాలోని చెరువులు కుంటలు, జిల్లాలోని చెరువులు కుంటలు, గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసి జిల్లాలోని చెరువులు కుంటలు వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం. వర్ధిల్లాలి రైతుల ఐక్యత. జూలై 18, 19 తేదీలలో తహసీల్దార్ కార్యాలయాల ఎదుట ధర్నాలు జయప్రదం చేయండి. తహసీల్దార్ కార్యాలయాల ఎదుట ధర్నాలు. జూలై 18, 19 తేదీలలో గోదావరి జలాలతో చెరువులు కుంటలు నింపాలని తహసీల్దార్ కార్యాలయాల ఎదుట ధర్నాలను. ఈరోజు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో నెహ్రూ పార్క్ సెంటర్లో జిల్లాలోని చెరువులు కుంటలు రిజర్వాయర్లను దేవాదుల ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసి నింపాలని, జిల్లా రైతాంగాన్ని ఆదుకోవాలని తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో జూలై 18, 19 తేదీలలో జిల్లా వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయాల ఎదుట ఆందోళనల ధర్నాలకు పిలుపునివ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు వానాకాలం సీజన్ ప్రారంభమై నెల 15 రోజులు గడుస్తూ ఉంది. వాతావరణ శాఖ అనేక అంచనాలు వేస్తూ విపరీతమైన వర్షాలు, భారీ వర్షాలు పడతాయని చెప్పారు. కానీ నేటికి వర్షాలు లేక పోసిన నారు ఎండిపోయి చెరువులలో నీళ్ళు లేక బోరుబావులు మొత్తం భూగర్భ జలాలు అడుగంటిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టుగా ఈరోజు కాళేశ్వరం కడితే అది కూలేశ్వరంగా కూలిపోయింది, కేసీఆర్ పుణ్యాన అని ఆర్భాటాలు, ప్రచారాలు, రాజకీయ ప్రచారాలు చేసుకుంటూ కాలాన్ని గడుపుతున్నారు తప్ప చెరువులు కుంటలను నింపి రైతాంగాన్ని ఆదుకోవడంలో నిర్లక్ష్యంగా ఉన్నారు. కాబట్టి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఇప్పటికే 2 దఫాలుగా పత్తి విత్తనాలు వేసి రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఒక్కొక్క రైతు సుమారు 10,000 నుంచి 15,000 రూపాయలు నష్టపోయారు. ఇప్పుడు రెండో దఫాగా వేసిన నారు మొత్తము ఎండిపోయి ఈరోజు బోరు బావులు ఒక బిందె నీళ్లు కూడా బోరు మోటార్ల నుంచి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రైతులను ఆదుకోవాలి, గోదావరి జలాలతో చెరువులు కుంటలు నింపాలని నిన్న కలెక్టర్ కార్యాలయం ఎదుట రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఇప్పటికీ జిల్లా రైతాంగం ఎక్కడికక్కడ ఆందోళనలు నిర్వహించాలి, రాస్తారోకోలు నిర్వహించాలని రైతులకు మేము పిలిపిస్తున్నాం. దాంతో పాటుగా మెజిస్ట్రేట్గా ఉన్నటువంటి మండల కేంద్రాల్లో ఉన్న తహసీల్దార్ కార్యాలయాల ఎదుట ఆందోళనలు ధర్నాలు నిర్వహిస్తాం. అయినా ప్రభుత్వం స్పందించి నీటిని లిఫ్టింగ్ చేసి సముద్రంలో కలపకుండా గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసి జనగామ ప్రాంతానికి నీరు గనక అందించకపోతే ఈ మండల తహసీల్దార్ కార్యాలయం ధర్నా తర్వాత జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని దిగ్బంధిస్తాం. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎవ్వరు రోడ్డు మీద తిరిగినా అడ్డుకుంటామని మేము హెచ్చరిస్తున్నాం.
జై తెలంగాణ, జై రైతు సంఘం, జై రైతు సంఘం.